మీరు సహజంగా ఎక్కడైనా చూడొచ్చు. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, నువ్వు దేవుని మొక్కుతావా, గుళ్ళకి పోతావా లేదా అంటే, నాకు గుడిలో దేవుడు కంటే మనిషిలో ఉన్న దేవుడు, నిర్మలమైన హృదయమే భగవంతుని ఆలయం.
అంటే గుడిలో ఉన్న దేవుడు దేవుడు కదా.
నేనేమంటున్నానంటే మీకు అయితే కావచ్చు కాక, నాకేమంటున్నా,
ఇవన్నీ కాదు. ఒకసారి నేను ఏంటంటే ఇవాళ ఇంటర్వ్యూలో స్పెసిఫిక్గా రాజేష్ని ఎప్పుడు అందరు ఇంటర్వ్యూ చేసినట్టు ఓ పోరాటాలు పాటలు అట్లా ఇట్లా కాదు. పోయినసారి ఒకసారి నేను రాముని పాట పాడించిన మీతో.
అవును అవును.
రాముని పాట ఒక్కటే వస్తుందా ఈసారి? నా కోసం ఏమన్నా నేను యాక్చువల్గా శివుని పాట కోరుకుంటున్నా.
ఒకటి మామ విషయం ఏంటంటే, నేను ఫస్ట్ గాయకుని, నేను ఫస్ట్ ఉద్యమకారుని కాదు.
అవును అవును,
నా జీవితంలో చిన్నప్పటి నుంచి మా ఊర్లో వాళ్ళకి, మా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళకి, నా క్లాస్మేట్స్కి అందరికీ తెలుసు. నేను చిన్నప్పుడు మా స్కూల్ హెడ్ మాస్టర్ గారు కోండ్ర ధన్పల్ గారు అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు, ఇంకా ఆయన బ్రతికే ఉన్నారు. ఆయన ఆర్ఎస్ఎస్లో చాలా యాక్టివ్గా పనిచేస్తారు మా గురువు గారు. నన్ను చాలా ఇష్టపడేది. సో ఇదే చెప్తున్నా, ఆయన కోమట్లు, మేము ఎస్సీ మాలలమైనప్పటికీ కూడా ఆయన దగ్గర అది లేదు. ఎందుకంటే నాకు అది నచ్చుతుంది, అలాంటి వాళ్ళంటే నాకు ఇష్టం. మనమందరం హిందువులం అనేటువంటి భావజాలంతో ఉండేవాడు సార్ మా సార్, ఇప్పటికి అట్లాగే ఉన్నాడు. ఆయన నన్ను ఏం చేసిందంటే, 26 జనవరి వచ్చినా, ఆగస్ట్ 15 వచ్చినా నన్ను మంచిగా దూసి బొట్టు పెట్టి, బిడ్డ నువ్వు పాట పాడరంటే, చిన్న 6th క్లాస్లో ఉన్నప్పుడు పుణ్యభూమి నా దేశం నమో నమామి నన్ను గన్న నా దేశం సదా స్మరామి అనే పాట అద్భుతంగా.
మేజర్ చంద్రకాంత్.
ఎస్, అంటే మా సార్ అట్లా ఇన్స్పిరేషన్ ఉండేది మా మధ్య. ఆయన ఇట్లా ఈడు మాలలో పిల్లగాడు, ఈడు ఎస్సీ పోరడు, వీని నేను ముట్టద్దు, వీని లేదు.
అంటే నీకు డిస్క్రిమినేషన్ ఏం తెలియదు?
నాకు జీవితంలో డిస్క్రిమినేషన్ అనేది ప్రజల్లోకి వచ్చిన తర్వాత తెలిసింది.
ఓకే,
ప్రజల్లోకి వచ్చిన తర్వాత నేను ఉద్యమకారుని అయిన తర్వాత డిస్క్రిమినేషన్ చూసిన. నా జీవితంలో లేదు సహజంగా. మా ఊర్లో ఇప్పటికీ కూడా స్టిల్ నేను చెప్తా ఉన్నా, చాలా సందర్భాలలో చెప్పిన ఎన్నో ఇంటర్వ్యూ
నువ్వు అనుభవించిన దాన్ని ఇంత లోతుగా ఎందుకు మరి స్టడీ చేసి ఫైట్ చేస్తావు దాన్ని?
అధ్యయనం చేసిన తర్వాత నిజంగా ఇట్లా ఉందా అని నేను ఒకసారి ఈ సమాజాన్ని పరీక్షించినటువంటి సందర్భంలో ఇట్లాంటి ఈశ్వరమ్మ లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మామిడికాయ దొంగతనం చేసిందని చెప్పి సచివాలయంలో ఉరివేసి చంపారు.
అవును,
అయ్యా, ఒక్క మామిడి పండు దొంగతనం చేసినందుకు ఈ దళితుడికి ఈ దేశంలో శిక్ష మరణ శిక్ష. మీకు తెలియదు ఏముంది, కేరళలో ఏం జరిగింది? తినడానికి తిండి లేక ఒక షాప్లో నుంచి కేవలం మరమరాలు తీసుకొని కడుపు నింపుకున్నందుకు చంపేసిండ్రు. నేను ఏమంటున్నా అంటే, అలాంటి శిక్షలు ఇంతకుముందు నువ్వు చెప్పినటువంటి పసిపిల్లల్ని చంపేసి బాయిలో పడేసినటువంటి ఆ పలానా కులానికి చెందిన వ్యక్తులకు ఎందుకు జరగవు అని అంటున్నా. నేనేమంటున్నా, ప్రియాంక రెడ్డిని చంపేసిన వాళ్ళని చంపిర్రు, ప్రజల తీర్పు వచ్చింది, మీరు చట్టాన్ని చేతిలో తీసుకున్నారా ఏం తీసుకున్నారా పక్కన పెడితే ప్రజల యొక్క ఆవేశాన్ని ఆక్రోశాన్ని శాంతింపజేయడం కోసం మీరు చేసిన పని.
ఇంకో 3 కుటుంబాలు బలి చేసిర్రు. కానీ
మరి ఈరోజు బండి వెంకటేష్ యాదవ్ అనే వ్యక్తి ఒక అడవి బిడ్డని ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొండ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళని ఏమి తెలియని అమాయకులను తీసుకొచ్చి కిందికి తీసుకుని వచ్చి ప్రభుత్వ పరంగా వాళ్ళకు దక్కాల్సినటువంటి హక్కులు దక్కకుండా గాలికి వదిలేసిపోతే 9 సంవత్సరాల కేసీఆర్ గారు గవర్నమెంట్ కూడా వాళ్ళని పట్టించుకోలేదు. కనీసం ఆధార్ కార్డులు లేవు మామ, వాళ్ళు భారతీయులు కాదా అని అడుగుతున్నాను నేను. ఆమెను తీసుకుపోయి 10 రోజులు ఇంట్లో పెట్టి అత్యాచారం చేసి ఆమె మానంలో కారం పూసి అది కూడా వాడికి చల్లారక ఒక బట్ట పేలుకన్న డీజిల్లో ముంచి ఆమె మానంలో పెట్టి అక్కిపెట్టిండు. ఎంత కిరాతకం, ఎంత క్రూరత్వం. ఈ చట్టాలపైన బండి వెంకటేష్ యాదవ్ అనే లాంటి వాళ్ళకి ఏముందంటే ఏకి అనామకుల్ని చంపితే ఏం జరుగుతుందా, ఈ చట్టంలో డబ్బులు ఇస్తాం, కావాలంటే న్యాయం లేకుంటామనేటువంటి అహంకారం కాదా అని అడుగుతున్నా. నా బాధ ఎందుకు, నా ఆక్రోశం ఎందుకంటే అలాంటివి జరిగినప్పుడు I'm feeling the responsibility because I'm Indian. నేను భారతీయుడిగా ఫీల్ అవుతాను. నేను ప్రియాంక రెడ్డి కోసము భారతీయుడిగానే ఆలోచించిన, ఈరోజు ఈశ్వరమ్మ మీద కూడా భారతీయుడిగానే ఆలోచించిన. చాలా మంది భారతదేశ ద్రోహులకు అది అర్థమవుతలేదు ఈ దేశంలో అని అడుగుతున్నా. ఒక్కడు కూడా అప్పుడు సోషల్ మీడియా ఎట్లా కూడా కూర్చుంది.
అవును.
మరి ఈరోజు అడవి బిడ్డ మీద ఒక్క నా కొడుకు మాట్లాడట్లేదే, మహిళా సంఘాలు కూడా మాట్లాడట్లేదే. చివరికి మహిళా సంఘాలలో కూడా ప్రగతిశీల భావాజాలాలు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి మహిళలలో కూడా ఆ అడవి బిడ్డ పైన కనికరం లేదు అంటే ఇక్కడ కులమే.
అంటే అడవి బిడ్డ దాకా ఇప్పుడు ఆయన ఎవరో బాబా పాదాల కింది మట్టి కోసం అని పోయి పొట్టు పొట్టు తెచ్చిర్రు. దాని మీద ఇప్పుడు ఉన్న మోడీ కానీ బీజేపీ వాదులు కానీ అయ్యో మా మతం వాళ్ళు ఇట్లా చచ్చిపోయిరు అని మాట్లాడితే బాగుండేది ఇంకా.
అంటే ఈ ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళు కింద కామెంట్లు పెడుతున్న వాళ్ళకి, ఒరేయ్ భారతీయులమని మాట్లాడుకుంటున్న ఆలోచిస్తున్న వారులారా సిగ్గుపడండి రా కొంచెమన్నా. అడిగిపోతున్నాను, నువ్వు క్రిస్టియనుడివి, నువ్వు గొర్రె బిడ్డవు, ఒరే నీ అమ్మాయి ఎవడు చూసినట్టు. ఓ
అంటే నువ్వు గర్వంగా చెప్పు మరి నేను హిందువునని.
నేను ఏమని చెప్తున్నా, నేను భారతీయులని చెప్తున్నా గర్వంగా. ఈ దేశంలో ఆర్టికల్ 24, 25, 26 ఏ మతాన్నైనా నేనెందుకు,
హిందువునని చెప్పే ఇవి మాట్లాడవచ్చు కదా ఓపెన్గా.
నేను ఏమని చెప్తున్నా, నన్ను హిందువుగా ఎక్కడ చూసినావని అడుగుతున్నా, నన్ను హిందువుగా ఎక్కడ చూసినావని అడుగుతున్నా.
నీ పంతులే కోమటాయన అంటున్నావు కదా నువ్వు ఇప్పుడు.
మా సారు గొప్పోడయ్యా, ఆయన గురించి ఇంత గొప్పగా చెప్పినా కదా నేను. ఏమంటున్నా, ఈ దేశంలో నా జాతి మీద ఇంకా వీళ్ళు హిందువులు కాదు అని చెప్పే కదా నా మీద దాడులు జరుగుతున్నాయి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సొంత నియోజకవర్గంలోనే మాలామాదిగని బొడ్రాయి పండుగ దగ్గరకు రానియలేక కొట్టిర్రే. మరి ఇది ఎవరు దాడి చేసిండు? ముస్లిం వాడు వచ్చి దాడి చేసిండా? క్రైస్తవుడు వచ్చి దాడి చేసిండా? మరి అప్పుడు ఈ హిందూ సంఘాలు కానీ, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, ఈ బజరంగ్ దళ్ వాళ్ళు కానీ పెట్టండి హక్కులు సాధించుకున్నారు కదా, మేమే హిందుత్వం గురించి మాట్లాడాలా ఈ దేశంలో అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళు ఒక్కడైనా మాట్లాడే అప్పుడు?
అవును, నువ్వే హిందూ సంఘాలకు పోయి వాళ్ళకు వాళ్ళ సైడ్ నుంచే ఈ తప్పులు నేను చెప్పొచ్చు కదా.
నేను ఇండియా సంఘంలో ఉన్నానండి, I'm an Indian. భారత రాజ్యాంగం ఏం we the people of India అని మాట్లాడింది.
ఏవో నువ్వు ఇట్లా పోతావనే నేను వేరే సైడ్ తీసుకపోతా అని చెప్పిన ఇంటర్వ్యూ నువ్వేం చేసినావు, మళ్ళీ ఇటే పట్టుకొచ్చినావు దాన్ని.
అంటే నేను ఏ సైడ్ తీసుకపోయినా ఏం చేసినా ఉన్న నిజం మాట్లాడి నేను భారతీయుడిగా గర్వపడుతున్నా.
ఎస్.
నేను పరమశివుని మొక్కుతా. ఎక్కడ మొక్కుతా నేను? మా అమ్మ లోపల మొక్కుతా. నాకు ఆకలి అవుతున్నప్పుడు, నేను అన్యాయంలో ఉన్నప్పుడు నన్ను ఆదుకున్న వాళ్ళు మొక్కుతా. సాక్షాత్ అక్కడే రాసింది కదా, నాతస్యం ప్రతిమాస్తి అని. దేవుడు ప్రతిమలలోనే ఉంటాడనేది ఫైనల్ కాదు అని చెప్పిండు. నీకు ఇష్టం ఉంది, నిన్ను గుడికి పోవద్దని చెప్పి అంటలే, నిన్ను మసీదుకు పోవద్దని అంటలే, నువ్వు చర్చికి పోవద్దంటే. ఈ దేశంలో రాజ్యాంగం నీకు ఫ్రీడమ్ ఇచ్చింది ఆర్టికల్ 26 ప్రకారం. నా జీవితంలో అన్నీ ఉన్నాయి. నన్ను క్రైస్తవుడు పిలిచి భోజనం పెట్టినా తింటా, నన్ను హిందూ పిలిచి భోజనం పెట్టినా తింటా, నిన్ను ముస్లిం పిలిచి భోజనం పెట్టినా తింటా.
అందుకే మా హిందువులు ఏమన్నారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నం కదా.
ఆ అన్నాన్ని వండించే రైతులు ఎందుకు గౌరవించమంటున్నా?
ఎందుకు గౌరవించాం?
మరి హిందూ సంఘాలని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళు రైతులు రోడ్ల మీద తొక్కించినాడు ఎక్కడ మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అడుగుతున్నా.
గౌరవిస్తున్నాం. అక్కడ చట్టం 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 పని చేసుకోబోతుంది.
రైతు గురించి గిది అయితే తాలు లేకపోతే తందాలు, ఇది నడవదు ఈ దేశంలో.
ఎట్లయితుంది?
అంటే ఈ రోజు అసత్యం రాజ్యం వెళ్తున్నచ్చు కాక నీకు తెలియదు ఏమున్నది. ఎంతమంది నియంతలు, ఎంతమంది రాజులు ఈ భూమిలో కలిసిపోయారు. ఏదో ఒక రోజు సత్యం బయటకు వచ్చిన రోజు అదే అర్థమవుతుంది.
నువ్వు యాజ్ ఏ ఇండియన్గా మా హిందువుగా ఒక దేవుని పాట వాడాలి.
మళ్ళీ ఒక మాట చెప్తున్నా, నేను గాయకుడిగా పాడతా.
ఆ గాయకుడిగానే వాడు.
నేనేమంటున్నా, ఇప్పుడు ప్రొద్దున్న లేవగానే మా నాన్న చిన్నప్పటి నుంచి నాకు వినిపించాడు, శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో, శివ శివ శంకర భక్తవ అవతలవాడి కంటే నీకే బాగా పరమానందం ఉన్నదిగా. శంభో హర హర నమో నమో, పుణ్యము పాపము తెలియని నేను, పూజలు సేవలు చేయని నేను, ఏ తీరు చేయాలి నీ పూజలు, ఏ లీల చేయాలి నీ సేవలు, శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
శివశంకర శంకర. ఇంత మంచిగా వాడే ఈ నోటితోటి మొక్కి మొక్కి నొసలు అరిగి పోయారని ఎట్లా వాడతావు?
ఓహో గరళ గంట నీ మాటంటే ఒళ్ళుమంట, అరే కన్నో లేలేరంట, ఎట్ట పుట్టావో చెప్పమంట, దొంగ శివ భంగ శివ దుష్ట శివ భ్రష్ట శివ. ఈ మాట ఛానల్ వాళ్ళు బాలసుబ్రహ్మణ్యం గారిని ఎందుకు అడగలేదండి?
ఇది భక్తి పారవశ్యంలో
నేను కూడా భక్తి పారవశ్యంలోనే వాడిన. మొక్కి మొక్కి నొసలు అరిగిపోయేరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. వేల సంవత్సరాలుగా మా వాళ్ళు అడుగుతున్నారు, సార్ ఒక్కసారి హలో నేను ఉన్నారా, నేను మీకోసం ఉన్నారా అని చెప్పి ఎందుకు పలుకుతలేవని అడిగిరా.
ఆ పాటలోని అర్థం ఈ పాటలోని అర్థం ఒకటేనా?
ఆయన అయితే ఏకంగా నువ్వు ఇంకా తుకుతుకు తిట్టిడు కదా.
తర్వాత తను చాలా పరమ భక్తుడే, నువ్వు అవుతావు మళ్ళా?
అయితే అయితే కావచ్చు, తప్పేముంది, అయితే అయితే కావచ్చు.
ఏది ఆయనతో అడుగు చూద్దాం.
లేదు, క్లియర్గా రాసిన నేను ఏమన్నా అంటే అక్కడ ఒక శ్లోకంలో చెప్పుకుంటారు, సర్వలోకం దైవాధీనం దైవం మంత్రాధీనం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణేవ మమ దేవత.
మొక్కి మొక్కి
క్లియర్గా రాసిన ఏమని, సర్వలోకము దైవాధీనము అన్న మాటెటు వాయరా, ఆ దైవమే ఒక మంతురానికి బంది ఉండడం ఏందిరా. నాకు దైవాన్ని మంత్రం బందీ చేసిందంటే నాకు అవమానం అనిపించింది. సాక్షాత్తు సృష్టిలయ కారకుడు ఈ సృష్టిని సృష్టించినటువంటి భగవంతుడని మాట్లాడుతున్నారే, ఆఫ్టర్ ఆల్ ఒక మంత్రం బంధిస్తుందా? అదేమంటుడు, సర్వలోకము దైవాధీనము అన్న మాటటు వాయరా, ఆ దైవమే ఒక మంతురానికి బందిగుండడమేందిరా.
ఆ మంత్రమేమో బాపనోళ్ళ చేతిలోనా ఉందట, అవ్వ ఆ దేవుడే ఈ బాపనోళ్లకు గులామైపోయాడట. వేల ఏండ్లుగా మూడనమ్మ కాలవలను విసురుతూ, ఇందాక నువ్వు చెప్పిన మట్టి కోసం పోయి సచ్చినోళ్ళు, వేల ఏండ్లుగా మూడనమ్మ కాలవలను విసురుతూ మతము సిచ్చులు మనకు పెడుతూ మనుషులను విడగొట్టిరి, మొక్కి మొక్కి నొసలు అరిగిపోయేరా.
అవును.
వేల ఏండ్లుగా బాధ తీర్చని బండలో నిన్ను మొక్కినం, నువ్వు కదలికెరుగని రాయివన్న సంగతే మే మరిసినం. సాటి మనిషిని మనిషే కాదనే మతములో మేం బతికినం, ఆ మతము పేరిట హింస పెడితే మళ్ళా నువ్వే దిక్కని మొక్కినం. ఆనాది నుండి నేటి వరకు నీ ఉనికే చాటని దేవుడా, నువ్వు ఉన్నవన్నా భ్రమలో బతికే అంధకారమే మాదిరా, మొక్కి మొక్కి నొసలు అరిగిపోయేరా. అక్కడ క్లియర్గా రాసిన ఎండింగ్లో ఏమని, ఆ దేవుడంటూ ఎక్కడో లేడురా, సాటి మనుషులంతా ఒక్కటన్నా మనిషిలో ఉంటాడురా, మనిషిలో ఉంటాడురా, మన మనసులో ఉంటాడురా. క్లియర్గా రాసిన. ఈ సగం సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు ఈయన అరే నేను మొక్కి మొక్కి నొసలారు అన్న, ముస్లిం వాళ్ళు మొక్కుతారు నొసలారు కదా, క్రైస్తవులు ప్రార్థన కోసం అంగుతారు నొసలారు కదా, ఇది తీసుకపోయి హిందువులకి ఆపాదించుకుంటారు. నేను అన్ని మతాల కోసం రాసిన.
అంటే ఏ దేవుడికైనా వంగాల్సిందే మొక్కాల్సిందే అని నీ అభిప్రాయం.
అంతేగా. నేను ఏమన్నా భారతదేశంలో దేవుని పేరు మీద మొక్కి మొక్కి చచ్చిపోతున్నాం, అయ్యా మా జీవితాలు ఎందుకు మారుస్తలేరు, పేదల తరపున ఉండి రాసిన ఆ పాట అక్కడ క్లియర్గా మెన్షన్ చేసిన. బాపనోళ్ళ కోమటోళ్ళ రూపాయి దానం జయ్యనోడి పూజకేమో పువ్వులు, మా పేదవాళ్ళ బతుకు మార్పుకు గొర్రెలు మేకలు కోసుడు, బండలను మొక్కుతే బతుకు రాత మారుతే సోదరా, పెద్ద కొండనే మొక్కేస్తాగా పేదల రాత మార్చెయ్యాలిరా. ఈ మాట నేనన్నది కాదు. 10 సంవత్సరాలకు ఒకసారి అభ్యంగ స్నానం చేస్తే, పుష్కర స్నానాలు చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయి అనేటువంటి ఒక ఆచారం ఉంది మన హిందుత్వంలో.
అవును. అవును.
సంత్ కబీర్ దాస్ గారు భక్తి ఉద్యమంలో అత్యంత రామునికి ప్రియమైన భక్తుడు, భక్తి ఉద్యమకారుడైనటువంటి సంత్ రవిదాస్ గారు ఏమన్నారంటే, అయ్యా 10 సంవత్సరాలకు ఒకసారి పాపాలు తొలగిపోతే అంటే మీరు నేరస్తులను పెంచుతున్నారా? ఏం పాపాలు నేరాలు చేసినా సరే 10 సంవత్సరాలకు ఒకసారి గంగాల మునిగితే పోతాయిరా అని మీరు నేరాలు పెంచుతున్నారా? నిజంగా ఒకవేళ అది నిజమైతే తన కన్న బిడ్డల కోసం, పట్టెడు అన్నం కోసం జాలరి ప్రతిరోజు అదే గంగల సూర్యోదయానికంటే ముందే పోయి పోరాటం చేసి అదే వలలలో చివరికి చిక్కి చచ్చిపోతున్నటువంటి జాలరి బతుకుని ఆయన ఏం పాపం చేసినని
అవును. ఆయనకు పాపం లేదు కదండి, అందుకని.
నేనేమో ఆయన పాపం లేదు అన్న వాడు సావబట్టే, ఈడనేమో దొంగలు దోపిడీదారులు అందరూ కూడా క్రిమినల్.
10 ఏళ్ళకోసారి 12 ఏళ్ళకోసారి.
మరి మాట నేనన్లే, సంతు కబీర్ దాస్ గారు అన్నారు, ఒరే నీ అమ్మ ఉస్మే అందరు మేండక హే మచిలీ హే జాలర్ హే అన్నాడు. 10 సంవత్సరాలకు ఒకసారి మునుగుతేనే వీళ్ళ పాపాలు పోతే ఆ కప్ప ఏం చేసింది, ఆ తాంబేలేం చేసింది, ఆ చేప ఏం చేసింది, రోజు ఒక్కొక్కసారి వలకబడి చచ్చిపోతున్నాయి కదా, పాప విముక్తి ఎందుకు జరగలేదు అని అడిగిండు సంతు కబీర్ దాస్ గారు.
నీతోటి ఇదే వితండవాదం ఉంటుంది నాకు తెలుసు, కానీ ఇటు కాకపోతే అటు పెడతావు, అటు కాకపోతే ఇటు పెడతావు, ఎటు పెట్టాలో ముందే ప్రిపేర్ అయ్యి వస్తాటున్నావు. కానీ.